Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే A P P S C group one preliminary exam అనేది రాసిన తర్వాత గ్రూప్ టూ మెయిన్స్కి ఎవరెవరైతే క్వాలిఫై అవ్వబోతున్నారో వాళ్ళలో కొన్ని సందేహాలు ఉంటాయన్నమాట. అంటే నిన్న అంటే కొంచెం మేము ఖచ్చితంగా క్వాలిఫై అవుతాము, ఓకే, అంటే మాకు ఆల్రెడీ ఫార్టీ దాటాయి లేదా థర్టీ ఫైవ్ దాటాయి, వన్ is hundred కూడా అనౌన్స్ చేశారు కాబట్టి మేమంతా రేస్లో ఉన్నాం, థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు కానీ ట్వంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళు కానీ అనుకునే వాళ్ళు ఒక ఆలోచనలో పడ్డారు. ఏంటంటే ఒకవేళ మెయిన్స్లో కూడా ఎలాంటి పేపరే కనుక వస్తే ఓకే ఇలాగే క్వశ్చన్స్ ఉంటే మన పరిస్థితి ఏంటి, లేదంటే మన ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి అనేది. సో దానికి సంబంధించి కొన్ని విషయాలు నాకు అనిపించిన నేను మీకు చెప్తాను. సో మీకు అనిపించిన విషయాలు కూడా మీరు షేర్ చేసుకోండి, మన ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇక్కడ లాజిక్ ఏంటంటే మనకి మీరు ఇండియన్ పాలిటీ తీసుకున్నా, ఇండియన్ ఎకానమీ తీసుకున్నా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ మూడు కూడా మనకి గ్రూప్ టూ మెయిన్స్కి ఉన్నాయి కదా. ఎందుకంటే గ్రూప్ టూ మెయిన్స్లో Indian polity seventy five marks ఉంది, Indian economy plus A P economy కలిపి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంది. అలాగే next science and technology seventy five, అంటే దాదాపు రెండు వందల ఇరవై ఐదు మార్కులు మనకి గ్రూప్ టూ మెయిన్స్లో మనకి ఉందన్నమాట యాక్చువల్లీ. సో మరి అటువంటప్పుడు మరి నిన్న క్వశ్చన్స్ చూస్తే కొంచెం టఫ్గా అనిపించాయి, కొంచెం అంటే చాలా టఫ్గా అనిపించాయి చాలామందికి. టఫ్ ఇన్ the sense బాగా లెంగ్దీగా ఉన్నాయన్నమాట. అంటే సాధారణంగా ఏంటంటే ఒక పారాగ్రాఫ్ అనేది నాలుగు స్టేట్మెంట్లుగా అడుగుతారు. ఇక్కడ ఏం చేస్తారంటే నాలుగు పారాగ్రాఫ్లు అనమాట స్టేట్మెంట్స్కి అడిగి మళ్ళీ అందులో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని క్వశ్చన్ క్వశ్చన్స్ చేశారు. సో దానికి కావాల్సింది నాలెడ్జ్తో పాటు కొంచెం పేషెన్స్ కూడా చాలా అవసరం మనకి. అంటే మనం ఆల్రెడీ చదివిన ఉంటాయి, మనం క్వశ్చన్ చూడగానే ఏంటంటే ఫస్ట్ ఇది నాకు రాదులే అని చెప్పేసి మనం ఆటోమేటిక్గా స్కిప్ చే స్కిప్ చేసేస్తుంటారు కొన్నిసార్లు. అయితే ఇక్కడ ఎవరు తప్పు కాదు, ఎందుకంటే ఎగ్జామ్లో ఉన్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. బయటకు వచ్చిన తర్వాత నేను చెప్తాను, లేదంటే మన ఫ్రెండ్స్ చెప్తారు, అర్రే ఇది ఈజీ క్వశ్చనే కదా అని. సో ఎగ్జామ్లో ఉన్నప్పుడు అది మనకు తెలిసినా సరే మనకు ఒక షివరింగ్ రావడం కానీ, లేదంటే తెలిసిన విషయం టెన్షన్లో మర్చిపోవడం కానీ, లేదంటే తెలిసిన దాన్ని బాగా స్టడీ చేసి ఆన్సర్ పెట్టినా ఓకే కొంచెం తప్పు చేసాడు కానీ ఓఎంఆర్లో తప్పు దిద్దడం, ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతాయి యాక్చువల్లీ. సో దానికి మనం ఏం చేయలేము. బట్ ఏంటంటే this was a very good experience for the students who are going to write group two mains. Okay, డెఫినెట్గా ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. మరి ఇప్పుడు మనం ఏం చెప్పబోతున్నాం ఇప్పుడంటే, మరి ఈ మూడింటిని నిన్నటి పేపర్ని బేస్ చేసుకొని చూసుకుంటే ఎలా మనం ప్రిపేర్ అయితే కొంచెం మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ అవ్వడం కాన్సెప్ట్ గురించి చెప్పే ముందు ఇక్కడ ఒక రెండు పాయింట్స్ నేను చెప్తాను మీకు. గ్రూప్ టూ మెయిన్స్ రాసేవాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ఏంటంటే, సో ఈ పేపర్స్ ఎలా ఉన్నాయి, మెయిన్స్లో కూడా ఎలాగే ఉండే అవకాశం ఉంటుంది, మారే అవకాశం లేదు. సో మనకి ప్రిపేర్ అయినా సరే మనకు టైం వేస్ట్, ఓకే జాబ్ వస్తాను గ్యారంటీ ఏం లేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాధపడాలి అని కొంతమంది డ్రాప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ ఎక్కువ మంది డ్రాప్ అవుతారని నేను అనుకోండి, but few of them definitely drop drop అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఏదో జాబ్ ఉండి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి ఇంకేదో ఆపర్చునిటీ ఉండొచ్చు కాబట్టి. సో అందులో మనం వెళ్ళిపోతే మనకి ఇంకా గ్రోత్ ఉంటుంది కదా, నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా చూసుకుందాంలే అని అనుకునేవాళ్ళు. ఇంకొకరు ఏంటంటే, సో మనకి ప్రిలిమినరీలో గట్టిగా వచ్చింది పేపరు, సో మనకి మరో ఛాన్స్ వస్తుంది, వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇవ్వడం వల్ల అవ్వచ్చు, లేదంటే కొంచెం మనం గట్టెక్కిపోతాం ఎలాగైనా సరే, మెయిన్స్లో మనకు కొంచెం ఫేవరబుల్గా ఉన్నాయి కదా సబ్జెక్ట్స్ అనుకొని ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు యాక్చువల్లీ. సో ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అని ఫిక్స్ అయిన పర్సన్స్ ఉంటారో వాళ్ళు నాకు తెలిసినంత మట్టుకు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైం కూడా ఉంది మనకి, ఇంక ఇవాళ మార్చ్ పద్దెనిమిది కాబట్టి. సో మోస్ట్లీ ఎలక్షన్ తర్వాత మనకి ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే public service commission already April ఎండింగ్లో రిజల్ట్ ఇస్తామని చెప్పారు మనకి ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ అయిన తర్వాత. కానీ కాన్సెప్ట్ ఏంటంటే మనకి స్టార్టింగ్లో ఎలక్షన్స్ అవుతాయేమో అని చెప్పేసి అప్పట్లో ఊహాగానాలు వచ్చాయి మనకి ఏప్రిల్ ఫస్ట్ వీక్లోని. బట్ ఏమైందంటే మార్చ్ అంటే మనకి ఫోర్త్ షెడ్యూల్లో వెళ్ళిపోయింది అనమాట యాక్చువల్. అంటే ఫోర్త్ ఫేజ్లో మనకి ఎలక్షన్స్ అవుతున్నాయి ఇండియాలో మొత్తం ఏడు ఫేజెస్లో ఎలక్షన్ పెడితే. సో మే పదమూడున పెడతారు కాబట్టి ఈలోపు రిజల్ట్స్ ఇస్తే ఓకే ఏమైనా సరే దాని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు లీగల్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటాయో సర్కమ్స్టెన్సెస్ చూసుకొని వాళ్ళు కన్సల్ట్ చేసిన తర్వాత ఆ లీగల్ కన్సల్టెన్సీని బేస్ చేసుకొని మనకి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకి ఎలక్షన్ తర్వాత రిజల్ట్ ఇచ్చారు అనుకుందాం, అప్పుడు అక్కడ నుంచి ఒక one month forty five days time ఇచ్చారనుకోండి ఎగ్జాంపుల్, అంటే మే థర్టీన్త్ని కాబట్టి మనకు జూన్ ఎండింగ్లో కానీ జూలైలో పెట్టారనుకుందాం ఎగ్జామ్. సో అప్పుడు ఇలాంటి పేపర్ కనుక అప్పుడు వస్తే ప్రిపేర్ అవ్వడం కష్టం అప్పటికప్పటికి. సో కాబట్టి ఖచ్చితంగా ఇంక ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలంటే నాకు తెలిసినంత మట్టుగా ఇప్పటి వరకు ఏదైతే ప్రిపేర్ అయ్యారో, చాలామంది ఏమనుకుంటారంటే సో ఇప్పుడు ఇలా ఇవ్వట్లేదు కాబట్టి ఇంక ఇవన్నీ వదిలేద్దామని అనుకుంటారు. అది కాదు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా బేసిక్ అనేది వదిలి మనం ఎప్పుడు చదవకూడదు. ఎందుకంటే రాజ్యాంగం మొత్తం బాగా చదవాలి. ఇండియన్ పాలిటీ విషయానికి వస్తే కాన్స్టిట్యూషన్ బాగా చదవాలి, వీలైతే ప్రతి పాయింట్ చదవాలి. ఇప్పుడు నేను మీకు ఒక చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఇదివరకు ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మనం చదివేవాళ్ళమే, కానీ ఇప్పుడు ప్రతిదీ ఇంపార్టెంట్ అయిపోయింది. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో మనకి వరకట్న నిషేధ చట్టం వచ్చింది మనకి నైన్టీన్ సిక్స్టీ వన్లో కదా. కానీ అది ఏ డేట్ అమల్లోకి వచ్చిందని అడిగారు యాక్చువల్లీ. సో అప్పుడు ఆ డేట్ కూడా ఇంపార్టెంట్ అయిపోయింది. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఇస్తుందో అది ఆటోమేటిక్గా ఇంపార్టెంట్ అయిపోతుంది మనకి, మనందరికీ తెలిసింది. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్స్కి ఉండేటటువంటి లెక్క వేరేగా ఉంటుంది యాక్చువల్లీ. సో దానికి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా వేరేగా ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనం చదువుకోవాల్సింది ఏంటంటే ఒకటి మనకు ఆల్రెడీ ఉన్న నాలెడ్జ్, అంటే మీకు ఏదైతే ఆల్రెడీ కాన్స్టిట్యూషన్ మీద ఉన్న నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని బాగా రివిజన్ చేస్తుండాలి. దీంతో పాటు ఒక థియరిటికల్ పుస్తకాన్ని మనం పట్టుకోవాలి ఖచ్చితంగా. అది మీరు అకాడమీ పుస్తకమా లేదంటే లక్ష్మీకాంత్, ఎందుకంటే మనకి ఎక్కువగా యూపీఎస్సి రాసే వాళ్ళందరూ కూడాను లక్ష్మీకాంత్ పుస్తకమే చదువుతారు. ఎయిత్ ఎడిషన్ కూడా రిలీజ్ అయింది మనకి, ఓకే సెవెంత్ ఎడిషన్ రిలీజ్ అయింది అనుకుంటా, కొత్త ఎడిషన్ అనేది రిలీజ్ అయింది మార్కెట్లోనే. సో మీరు ఒకసారి దాన్ని స్టడీ చేసి ఆ తర్వాత కొనుక్కోండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కొనుక్కోండి ఒకవేళ వీలైతే. ఎందుకంటే నేను మామూలుగా ఎప్పుడు పలానా పుస్తకం తీసుకోండి నేను ఎప్పుడు సజెస్ట్ చేయలేదు, but for the first time నేను సజెస్ట్ చేస్తున్నాను యాక్చువల్లీ. ఓకే, ఇది మీరు తీసుకోండి. దీంతో పాటు మీరు ఏం చేయొచ్చు అంటే కరెంట్ పాలిటీని ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంటిగ్రేట్ చేసుకోవాలి. కరెంట్ పాలిటీ అంటే బాగా న్యూస్ పేపర్ చదవటం, న్యూస్ పేపర్లో ఏ న్యూస్ వచ్చినా సరే అది ఏ ఆర్టికల్కి సంబంధించింది, లేదంటే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్లో అయితే ఏ జాబితాకి సంబంధించింది, ఏ పార్టీకి సంబంధించింది, లేదా ఏ చట్టానికి సంబంధించింది, ఇలా మనం కొంచెం కాంప్రహెన్సివ్ వేలో కనుక చదివితే పేపర్ ఎలా ఇచ్చినా సరే మనం ఒక సాటిస్ఫాక్షన్గా రాయగలం. అంటే మనకంటూ ఒక సాటిస్ఫాక్టరీగా మనం రాయగలుగుతాం యాక్చువల్ ఎగ్జామ్. అయితే ఇప్పుడు దీన్ని చూసి మనం డిప్రెస్ అవ్వాల్సిన అవసరం కూడా ఏం లేదు యాక్చువల్లీ, ఎందుకంటే ఆల్రెడీ ప్రిలిమినరీలో మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు అందరూ. సో పేపర్స్ ఎలాగే ఉంటాయి కాబట్టి మనం మీరు ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఇలాగే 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 వస్తాయి పేపర్లని. ఏముంది ఓకే. మరి ఇప్పుడు సో పాలిటీకి సంబంధించి అయితే కొంత ఓకే, ఎందుకంటే పాలిటీ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి, నేను మీకు థర్టీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, అవి కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను మీకు మన నెక్స్ట్ వీడియోస్లో గ్యారంటీగా. అయితే ప్లస్ యాప్లో కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి పెడతాను ఆ థర్టీ క్వశ్చన్స్కి సంబంధించి. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, ఇండియన్ పాలిటీకి సంబంధించి మాత్రం ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నేను నేను కూడా యాప్లో స్టార్ట్ చేశాను, ఏది ప్రిలిమినరీ అంటే మెయిన్స్కి సంబంధించినటువంటి ఫస్ట్ పేపర్ ఉంది మన దాంట్లో కూడాను. అయితే నేను మ్యాక్సిమం ఓకే అంటే ఎంతైతే ఇండియన్ పాలిటీలో నాకు వీ ఎంత వీలవుతుందో అంత నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే పాలిటీ మామూలుగా ఎలా ఉంటుందంటే అసలు నాకు ఏమీ రాదు ఇండియన్ పాలిటీకి సంబంధించి అనుకున్నా సరే మొత్తం ఒకసారి కనుక చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి బాగా ఆహా నాకు చాలా కంటెంట్ వచ్చింది అనిపించేటట్టు ఉంటుంది. అసలు నాకు బాగా వచ్చి ఇండియన్ పాలిటీ అనుకుంటే వాళ్ళకి ఫాస్ట్గా రివిజన్ అయ్యేటట్టు ఉంటుంది. ఓకే, నేను మ్యాక్సిమం ఏంటంటే కొంచెం తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, సో కాబట్టి మీకు అది పాసిబిలిటీ ఉంటే మీరు వినండి, లేదంటే మీకు ఏ టీచర్ నచ్చితే మీరు వాళ్ళ దగ్గర తీసుకోండి, లేదా మాకు ఆల్రెడీ ఇండియన్ పాలిటీ మీద గ్రిప్ ఉందనుకుంటే ఈ టైంని చాలా బాగా మీరు యూటిలైజ్ చేసుకొని మంచిగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, నా తలక అడ్వైజ్ ఏంటి అంటే మీకు వీలైతే సొంత నోట్స్ రెడీ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం ఒక గజెటెడ్ ఆఫీసర్ అవ్వాలి అని మీరు అనుకుంటున్నప్పుడు, ఓకే, ఒక గజెటెడ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కొంచెం ఎఫర్ట్ మీరు కనుక సొంత నోట్స్కి పెట్టగలిగితే ఓకే, కానీ మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు డెఫినెట్గాను. సో ఇండియన్ పాలిటీకి సంబంధించి అయితే మీరు బాగా రాస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే గ్రూప్ టూ ప్రిలిమినరీలో కూడా తీసుకుంటే ఇండియన్ సొసైటీలో భాగంగా మనకు ఒక ఆరు క్వశ్చన్స్ అడిగారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకటి వర్జీనియస్ జాక్సా కమిటీ అడిగారు వెల్ఫేర్ మెకానిజంలో భాగంగా, అలాగే ఎయిటీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అడిగారు, వన్ సిక్స్టీ ఫోర్ ఆర్టికల్ గురించి అడిగారు. నిన్న కూడా మనకి ఏంటి ఆ సెంటెన్సెస్లోనే అంటే ఆ పారాగ్రాఫ్లోనే కొన్ని ఆర్టికల్స్ కూడా టచ్ చేశారు, చట్టాలు అవి టచ్ చేశారు. కొంచెం మనం జాగ్రత్తగా ఓపికగా చదువుకుంటే బేసిక్ స్ట్రక్చర్ గురించి కానీ కొన్ని కేసెస్ గురించి అన్నీ అడిగారు యాక్చువల్లీ. కాకపోతే ఎలా ఉందట అంటే మనకు దాని మీద కంప్లీట్ గ్రిప్ ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఫుల్ ఫ్లెజ్డ్గా గ్రిప్ ఉండి మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేస్తే మనం ఆప్షన్స్ని ఎలిమినేట్ చేయగలం. యాక్చువల్లీ అది కొంచెం కఠినంగానే ఉంది, అంత సింపుల్గా ఏం లేదు ఆ పేపరు. అలాగని చెప్పేసి ఓకే మరీ టఫ్గా లేదంటే టఫ్గా అయితే ఉందండి. కాకపోతే ఏంటంటే కొంచెం పేషెన్స్ ఉండాలి. ఎగ్జామినేషన్ సెంటర్లో ఎవరు కూడాను ఓకే చాలా సింపుల్గా పెట్టేసేటట్టు అయితే ఉండదండి. మీకు ఇదే కాదు, డైరెక్ట్ క్వశ్చన్ అడిగినా సరే మనం నాలుగైదు సార్లు ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మనం అంత కష్టపడి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి అన్నీ సాక్రిఫైస్ చేసుకుని వెళ్ళింది ఎందుకు అంటే మనం మార్కులు తెచ్చుకొని జాబ్ తెచ్చుకోవడానికి. కాబట్టి ఎవరు కూడా అంత సింపుల్గా నెగ్లిజెన్స్ అయితే ఉండరు యాక్చువల్లీ. సో ఖచ్చితంగా పెట్టే ఉంటారు కొంతమంది, ఏది సింపుల్ క్వశ్చన్ అడిగినా సరే. సో అలాంటప్పుడు ఇలాంటి ఎలాబరేటెడ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా జాగ్రత్తగా ఎలిమినేట్ చేసి పెడతారు. సో కాబట్టి మీరు వీలైతే సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అండ్ అలాగే వీలైతే లక్ష్మీకాంత్ పుస్తకం చదవండి. అండ్ మూడోది ఏంటమ్మా అంటే ఓకే మూడోది ఏంటంటే కరెంట్ పాలిటీ అండి, బాగా కరెంట్ పాలిటీ అంటే మీరు రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, న్యూస్ పేపర్ చదవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ అడ్వాంటేజ్ అంటే జూన్ ఫోర్త్న మనకి ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి కదా, జూన్ ఫోర్త్న రిజల్ట్స్ వస్తాయి. దీని మీద కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే లోక్సభకు సంబంధించినటువంటి మహిళా ఎంపీల శాతం గురించి వాటి గురించి మనకు క్వశ్చన్స్ వచ్చాయి కదా, ఇందులో మనకి ప్రిలిమినరీలో కూడా క్వశ్చన్ అడిగింది కాబట్టి సో ఆ స్టాట్స్ అడిగే అవకాశాలు ఉంటాయండి. అండ్ ఎకానమీ తీసుకుంటే అసలు కంప్లీట్గా కరెంట్ ఎకానమీ అడిగారు పూర్తిగా, అంటే almost maximum number of questions అనమాట. అసలు స్టాక్ డేటాకి సంబంధం లేకుండా అన్నీ కరెంట్ అడిగారు కాబట్టి సో మనం నెక్స్ట్ తీసుకుంటే ఎకనామిక్ సర్వే అవ్వచ్చు, లేదంటే central government schemes, state government schemes, next అలాగే బడ్జెట్ రిలేటెడ్, నెక్స్ట్ అలాగే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్కి సంబంధించి, లేదా బహుముఖ పేదరిక సూచి మనకి ఇచ్చారు మల్టీ డైమెన్షనల్ ఓకేనండి పావర్టీ ఇండెక్స్కి సంబంధించి ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు. అలాగే నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు కానీ ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడిగారు. నెక్స్ట్ వచ్చేసి పారిశ్రామిక విధానాల మీద కానీ ఇలాంటి వాటి మీద క్వశ్చన్స్ అడిగారు కాబట్టి సో మీరు వాటి మీద కరెంట్ కరెంట్ ఎకానమీ మీద ఎక్కువ మీరు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అండ్ మనకి నెక్స్ట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అండి. సో బేసిక్గా తీసుకుంటే మనకి గ్రూప్ టూలో తీసుకున్నా గ్రూప్ వన్లో తీసుకున్నా ఒక మాదిరిగా అంటే ప్రిపేర్ అయినటువంటి ప్రతి ఆస్పిరెంట్ కూడా చేయగలిగేటటువంటిది ఏదైనా ఉంది అంటే హిస్టరీ ఒకటే. ఇది గ్రూప్ వన్లో తీసుకున్న హిస్టరీ చేయగలిగారు, గ్రూప్ టూలో కూడా చేయగలిగారు చాలా వరకు. ఓకే, సో కాబట్టి ఏపీ హిస్టరీ కూడా చేయగలుగుతారు. ఎందుకంటే అంటే ఇది చేంజ్ అయ్యేది చాలా తక్కువ ఉంటుందండి. ఓకే, అంటే పెద్దగా మార్పులు ఏమి ఉండవు ఇందులో. కాకపోతే మనకి ఇది డెబ్బై ఐదు మార్కుల పేపర్, ఇది తక్కువ మార్కులు కాదు, సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనమాట ఇది. సో కాబట్టి సెవెంటీ ఫైవ్ మార్క్స్ పేపర్ అయినప్పుడు ఇందులో వీలైనంత ఎక్కువ స్కోర్ చేయడానికి ట్రై చేయాలి. అలాగే పాలిటీలో కూడా ఎక్కువ స్కోర్ చేయడానికి ట్రై చేయాలి యాక్చువల్లీ. సో ఈ రెండింటి మీద మీరు కనుక ఎక్కువ ఫోకస్ పెడితే ఓకే మీకు ఓవరాల్గా తీసుకున్నప్పుడు మంచి స్కోర్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అండ్ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మనం తీసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా కంప్లీట్గాను Current affairs మీద ఫోకస్ పెట్టారండి. కాకపోతే దానికి సంబంధించిన బేసిక్ నాలెడ్జ్ అయితే మనకు ఉండాలి. మనకి ఏదైతే సిలబస్లో మెన్షన్ చేశారో ఆ సిలబస్కి సంబంధించినటువంటి ఫండమెంటల్ నాలెడ్జ్తో పాటు Current affairs ని కనుక ఇంటిగ్రేట్ చేసుకొని మీరు చదవగలిగితే, if you can read with an integrative preparation of okay current affairs, మొత్తం మూడు కూడా ఎకనామిక్స్ అవ్వచ్చు, ఇండియన్ పాలిటీ అవ్వచ్చు, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ మూడింటిని మీరు ఇంటిగ్రేట్ చేసుకొని చదవగలిగితే మీకు చాలా అవకాశాలు ఉండే ఉన్నాయన్నమాట, ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అయితే మీకు టైం దాదాపు హండ్రెడ్ డేస్ ప్లస్ ఉంటుంది యాక్చువల్లీ జూలైలో కనుక ఎగ్జామ్ పెడితే. సో కాబట్టి మీరు ఎప్పటి నుంచి కూడా కాంప్రహెన్సివ్ లెవెల్లో మీరు ప్రిపేర్ అయితే బెటరు. అయితే చాలామందికి భయం ఉంటుంది, ఓకే ఎగ్జామ్ మనం ఎలా రాస్తామని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ భయం పక్కన పెట్టేసి ఆ భయానికి ఇచ్చే టైం అనేది మనం కొంచెం మన సబ్జెక్ట్కి ఇచ్చుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కష్టం. ఓకే, సో నా వరకు అయితే మాత్రం ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఓకే నేను మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు ఎగ్జామ్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ హిస్టరీ మీద అలాగే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన Current affairs మీద నేను డెఫినెట్గా ఎక్కువ కంటెంట్ అయితే ఇస్తాను. సెకండ్ పేపర్ అయితే మోస్ట్లీ మనం స్టార్ట్ చేయట్లేదండి, ఒక ఫస్ట్ పేపర్ మాత్రం స్టార్ట్ చేశాను నేను. ఓకే, సెకండ్ పేపర్ అయితే మ్యాక్సిమం నేను స్టార్ట్ చేయట్లేదు. ఓకే, ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఓకే ప్రస్తుతం నాకు ఫ్యాకల్టీ కూడా ఎవరు అవైలబుల్ లేరనమాట. So Indian polity and history అయితే సో మనం ఆల్రెడీ చెప్తున్నాం కాబట్టి సో దానికి సంబంధించి ఎక్కువ ఎఫర్ట్ దాని మీద పెడదాం అనుకుంటున్నాను. మిగతా ఎక్కువ వాటి మీద పెట్టే కంటే ఈ రెండింటి మీద ఎక్కువ ఎఫర్ట్ పెడతాను నేను. సో కాబట్టి మ్యాక్సిమం నాకు వీలైనంతగా నేను మీకు ఎగ్జామ్స్ పెట్టడం కానీ లేదంటే కంటెంట్ ఎక్కువ ప్రొవైడ్ చేయడం కానీ ట్రై చేస్తాను. నా వంతు నేను ట్రై చేస్తాను. సో మీ వంతు కూడా మీరు ట్రై చేయండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మన దగ్గర కాకుండా మీరు వేరే దగ్గర వేరే సార్స్ తల క్లాసెస్ కూడా మీరు విన్నా సరే నాకు ప్రాబ్లం ఏమి ఉండదు. చక్కగా మీరు నేర్చుకోవాలి, హ్యాపీగా నేర్చుకోవాలి. మంచి కంటెంట్ ఎక్కడ మీరు దొరికినా సరే హ్యాపీగా ఫాలో అవ్వండి. మీరు మంచి సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఓకే, మీకు మంచి స్కోర్ వస్తే అందరికీ హ్యాపీయే. ఎందుకంటే ఒక ఒకసారి మీకు మంచి స్కోర్ వచ్చి మీకు జాబ్ వచ్చిన తర్వాత అది ఎవరి వల్ల వచ్చినా సరే మీరు end of the day settle అయితే హ్యాపీ. ఓకే, అది నా వల్ల వచ్చిందా లేదంటే వేరే ఫ్యాకల్టీ వల్ల వచ్చిందా లేదంటే మీరు వేరే పుస్తకాలు చదవడం వల్ల వచ్చిందా అనేది అక్కడ కాన్సెప్టే కాదు ఎప్పుడున్నో. But end of the day ఏంటంటే మీరు చదివిన చదువుకి మీకు ప్రతిఫలం దొరికిందా లేదా అన్నది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో కాబట్టి జనరల్గా హిస్టరీకి సంబంధించి తీసుకున్న క్వశ్చన్స్ వచ్చినా సరే నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను నా వీడియోలోని, గ్రూప్ టూకి సంబంధించి చాలామంది పెట్టినప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎందుకంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీకు ఆ రిజల్ట్ వస్తుంది. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఓకే, ఎందుకంటే ఏ ఫ్యాకల్టీ చెప్పినా ఎవరు చెప్పినా సరే ఎండ్ ఆఫ్ the day మీరు చదవకపోతే అది ఎవరు ఏం చేయలేరు. ఓకే, ఈవెన్ నేను ఎగ్జామ్స్ రాసినా సరే అంతే. కాబట్టి సో మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మనకి ప్రిలిమినరీ అనేది ఒక ఛాన్స్, మెయిన్స్ అనేది ఒక ఛాన్స్ అండి. సో ప్రిలిమినరీ ఒక ఛాన్స్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇంకొక ఛాన్స్ మాత్రం మిగిలింది. సో అలాగని చెప్పేసి ప్రెషర్ పెట్టుకోకూడదు. ఎందుకంటే ప్రెషర్ పెట్టుకొని ఓకే మనం ఇబ్బంది పడకూడదు అనమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడున్నో మనకు జాబ్ వస్తే, నేను ఎప్పుడు ఇదే మాట చెప్తాను, ఒకసారి నేను మన కమ్యూనిటీలో కూడా పెట్టాను యాక్చువల్లీ, మనకు జాబ్ వస్తే జాబ్ మాత్రమే చేయగలము, మనకు జాబ్ రాకపోతే ఏదైనా చేయగలం లైఫ్లో, గుర్తుపెట్టుకోండి. అది ఒక్కటే మన జీవితం కాదు, కానీ దానికోసం మనం వచ్చాం కాబట్టి అదే జీవితం అనుకుంటున్నాం కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇవ్వడానికి ట్రై చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తొంభై వేల మంది సెలెక్ట్ అయిన తర్వాత ఓకే తొంభై వేల మంది సెలెక్ట్ అయిన తర్వాత మెయిన్స్కి ఇందులో వెయ్యి మందికి మాత్రం జాబులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది వందలు అంటే వెయ్యి మంది అనుకుందాం. మళ్ళీ ఆ నెక్స్ట్ డే నుంచి ఎనభై తొమ్మిది వేల మంది మళ్ళీ అన్ఎంప్లాయ్స్గానే ఉంటారు కదా. అంటే ఆల్రెడీ అందులో కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉండుండొచ్చు, నేను చెప్పేది అంటే గ్రూప్ టూ పరంగా తీసుకుంటే. సో మరి వీళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు అయితే కాదు కదా. పోనీ ఎగ్జాంపుల్ టాప్ ఫైవ్ థౌజండ్ బాగా బ్రహ్మాండంగా చదివారు, మరి కనీసం నాలుగు వేల మంది అని ఉండిపోతారు కదా. కాబట్టి సో ఆ పాజిటివిటీతో ఉండాలి. ఓకే, మనం ఒక ట్రైల్ వేస్తున్నాం గట్టిగాను, ఒకవేళ మనకు దొరికింది అంటే సిక్స్టీ టూ ఇయర్స్ ఇచ్చినంత వరకు మీకు లైఫ్ తిరిగి ఉండదు. ఓకే, సో ఎందుకంటే మీకు జాబులు దొరక్క మీరు చదివేది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక జాబ్ దొరుకుతుంది. మీకున్నటువంటి నాలెడ్జ్కి మీకున్నటువంటి స్కిల్కి ప్రతి ఒక్కరికి జాబ్ దొరుకుతుంది. జాబ్ చేయలేక లేకపోతే జాబులు దొరక్క మీరు చదవట్లేదు కదా. సో మీరు ఒక ట్రైల్ వేశారు, ఓకే, ఆ తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మెయిన్స్ పేపర్ చూసిన తర్వాత మీ మీ ఎఫర్ట్ మీరు పెట్టండి. మెయిన్స్ పేపర్ తర్వాత ఓకే, మీరు రాయగలిగితే నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి ట్రై చేస్తారా లేదంటే అక్కడితో ఆపేస్తారా అన్నది మీ ఇష్టం. ఎందుకంటే మనకి ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది, ఫ్యామిలీ ప్రెజర్స్ ఉంటాయి, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో వీటన్నింటి మధ్యలో మీరు ప్రిపేర్ అవ్వడం అంటే అది అంత ఈజీ విషయం కాదు. సో కాబట్టి మీకు మీరే సెల్ఫ్గా మోటివేట్ చేసుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం భయం వదిలేయాలి యాక్చువల్లీ. భయం వదిలేస్తేనే బాగా ప్రిపేర్ అవ్వగలుగుతాము. వీలైనంత ఎక్కువ టైం చదవడానికి ట్రై చేయండి. ప్రిలిమినరీ అయితే మనం చెప్పొచ్చు ఒక ఫోర్ అవర్స్ చదవండి రోజుకి, సిక్స్ అవర్స్ చదవండి, ఎక్కువ టెన్షన్ పెట్టుకోకండి అని. మెయిన్స్కి వచ్చినప్పటికి ఏంటంటే ఇంతసేపు చదవండి అని మనం చెప్పలేము, మనకి సమయం దొరికినప్పుడల్లా చదువుతూనే ఉండాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనకి ఎంత టైం దొరికితే అంత టైము. ఓకే, మ్యాక్సిమం ఎక్కువ రెఫర్ చేయడానికి ట్రై చేయండి. సో మీకు పేపర్ వన్ అనేది ఖచ్చితంగా స్కోరింగ్ అండి, మీరు ఎంత అనుకున్నా సరే. ఎందుకంటే పేపర్ టూలో మనకి Indian economy, A P economy, science and technology మూడు కూడా డైనమిక్ సబ్జెక్టులేను. పేపర్ వన్లో మనం తీసుకుంటే పాలిటీలో ఈవెన్ Current affairs మీకు టచ్ చేసినప్పటికీ కూడాను మీకు ఇష్టం. ఇప్పుడు ఎగ్జాంపుల్ పాలిటీ కూడా నేను ఎందుకు చెప్తానంటే, హిస్టరీ పాలిటీ నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే ప్రధానంగా నాకు టీచింగ్ వచ్చనే కాదు, లేదా నేను ఏదో ఫ్యాకల్టీ అయినా కాదు, నాకు ఇష్టంతో చెప్తాను యాక్చువల్లీ. అది చెప్పేటప్పుడు కూడా నాలో ఒక హ్యాపీనెస్ కనిపిస్తుంది యాక్చువల్లీ. ఓకే, నాకు పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే పలానా కొత్త విషయం తెలుసుకున్నాను, పలానా పెదకోమటి వేమారెడ్డి ఈయన గురించి తెలుసుకున్నాం, శ్రీనాథుడి గురించి తెలుసుకున్నాం, లేకపోతే రుద్రమదేవి గురించి తెలుసుకున్నాం, లేకపోతే గణపతి దేవుడి గురించి తెలుసుకున్నాం, ఇలా ఒక కాంప్రహెన్సివ్ ఒక చంద్రగుప్తుడి గురించి తెలుసుకున్నాం, సముద్రగుప్తుడి గురించి తెలుసుకున్నాం, కృష్ణదేవరాయల గురించి తెలుసుకున్నాం. ఇలా ఒక రకమైన ఒక ఎగ్జైట్మెంట్తో చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను అది హ్యాపీ ఫీల్ అవుతాను చెప్పేటప్పుడు కానీ లేదంటే చదివేటప్పుడు కానీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది యాక్చువల్లీ. సో అదొకటి. అండ్ ఇండియన్ పాలిటీ విషయంలో కూడా అంతే, ఏదైనా సరే కొత్త విషయం వచ్చిందంటే ఇది ఏ పార్ట్కి సంబంధించింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది, సో నోటిఫికేషన్ తొమ్మిది విడతల్లో అయింది. సో వెంటనే మనం ఏంటి ఇంటిగ్రేట్ చేసుకోవాలి, okay part fifteen of the constitution deals with election commission of India from the article number three twenty four to three twenty nine. వెంటనే మనం ఇంకేం చెప్పుకోవాలి, ప్రజా ప్రాతినిధ్య చట్టం, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్కి సంబంధించి వెళ్ళిపోవాలి అక్కడికి. సో కాబట్టి ఇలా మనకి ఏ న్యూస్ వచ్చినా సరే, ఓకే పాలిటీ రిలేటెడ్ ఏ న్యూస్ వచ్చినా సరే అది రాజ్యాంగంలో దేనికి రిలేటెడ్గా ఉంది. సుప్రీంకోర్టు పలానా జడ్జిమెంట్ ఇచ్చిందంటే సుప్రీంకోర్టు అనగానే వెంటనే మనం ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ దగ్గరికి వెళ్ళిపోయి సుప్రీంకోర్టుకి సంబంధించిన డ్యూటీస్ ఏంటి, అందులో జడ్జెస్ ఏంటి, కొలీజియం అంటే ఏంటి, ఎన్జేఏసీ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ కుతూహలం ఏదైతే, ఆ ఎగ్జైట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్గా మన సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ఇస్తుంది. కాబట్టి సో అది మెయిన్ అనమాట యాక్చువల్లీ. సో నేను దాన్ని బాగా ఇంజెక్ట్ చేసుకున్నాను కాబట్టి సో నేను ఎప్పుడు చెప్పినా సరే నాకు పెద్దగా బోరింగ్ అనిపించదు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది యాక్చువల్లీ. సో అటువంటి ఎన్విరాన్మెంట్ కనుక మీరు క్రియేట్ చేసుకోగలిగితే ఓకే మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది గ్యారంటీగాను. ఓకే, ఎందుకంటే మనం కేవలం మార్కుల కోసం మనం చదవగలిగితే, అంటే ప్రెజర్ పెట్టుకొని మార్కులు రావాలని మనం ప్రెజర్ పెట్టి చదివితే మనకు వచ్చే అవకాశం ఉంటుంది లేదో తెలియదు, కానీ కంటెంట్ బాగా నేర్చుకొని దాన్ని కనుక ఎగ్జైటెడ్గా మనం చదివినట్లయితే ఖచ్చితంగా మనం ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందరికీ ఆల్ the best అండి. బాగా చదువుకోండి, మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి, ఓకే భయపడకండి ఎవరున్నో. ఓకే, చాలా హ్యాపీగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి మెయిన్స్లోకి వెళ్తున్నందుకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడాను అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అనమాట. అలాగే బాగా చదవండి మంచిగా, ఓకే, టైంని యూటిలైజ్ చేసుకోండి. ఓకే, అండ్ అలాగే మనకి ఐపీఎల్ ఒకటి వస్తుంది మార్చి ఇరవై రెండు నుంచి, అలాగే నెక్స్ట్ ఎలక్షన్ సీజన్, ఇవన్నీ కూడా మనకి వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి. కానీ మనకి ఎగ్జామ్ అనేది ఒకటే ఉంది కాబట్టి, సో కాబట్టి జూలైలో మనకి ఎగ్జామ్ ఉంది కాబట్టి కొంచెం మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేయండి. ఎంటర్టైన్మెంట్ అనేది మనకి ఇంపార్టెంటే, కొంచెం మనకి రిఫ్రెష్మెంట్ ఇస్తుంది, అది వదులుకొని మనం చేయమని ఎప్పుడు ప్రెజర్ చేయలేదు ఎవరికిన్నో, అది మీ తలకి ఇష్టం. కాకపోతే ఒక one hour one and half hour దాన్ని కేటాయించి మిగతా టైం మ్యాక్సిమం చదవడానికి ట్రై చేస్తే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయని నేను ఆశిస్తున్నాను. Thank you so much all of and wish all the best.